అంటే వీటికి వనరులు ఉన్నాయి. ఇప్పుడు బీహార్కి ఏంటంటే సహజ వనరులు ఎక్కువ, బట్ యూసేజ్లో ఫెయిల్యూర్.
అవును. హ్మ్. హ్మ్.
ఆంధ్రప్రదేశ్కి సముద్ర తీర ప్రాంతం వాస్తవంగా చెప్పాలంటే ప్రపంచంలోనే హయ్యెస్ట్ సముద్ర తీర ప్రాంతం ఉన్నటువంటి రాష్ట్రం బె మహారాష్ట్ర కంటే అద్భుతమైనటువంటి చాయిస్ ఉంది.
హ్మ్. అవును.
ఇప్పటికీ కొట్టు కొట్టుకోగా మనకు కొన్ని పోర్ట్లు వచ్చినాయి, లైక్ కాకినాడ, ఇప్పుడు వైజాగ్లో రెండు పోర్ట్ల, కాకినాడ ఒక పోర్ట, అక్కడికి మూడు వచ్చినాయి.
హ్మ్. అవును. హ్మ్.
తర్వాత ఇప్పుడు కృష్ణపట్నం పోర్టు నాలుగు, ఇంకా మధ్యలో నాలుగు పోర్ట్లు.
హ్మ్. హ్మ్.
పోర్ట్ బేస్డ్ డెవలప్మెంట్ అంటే అందరూ అనుకుంటారు ఏదో పోర్ట్ అంటే ఏదో ఓడొస్తుంది అక్కడ అనేది. బాంబే డెవలప్మెంట్లో అత్యంత కీలకమైనటువంటి, గుజరాత్ డెవలప్మెంట్లో అత్యంత కీలకమైనటువంటిది పోర్ట్ బేస్డ్.
హ్మ్.
ఎందుకని ఒక సముద్రంలో షిప్ అక్కడికి వచ్చేసి ఆగుతుందంటే, మనం ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ విదేశాల నుంచి ఏదైనా సరుకులు ఇంపోర్ట్ చేసుకోవాలనుకోండి, ఏ ఎక్కడో ఎయిర్పోర్ట్లో దించుకుని అక్కడి నుంచి గూడ్స్ తెచ్చుకుంటే అది హైలీ కాస్ట్లీ.
హ్మ్.
లేదా వేరే దేశపు పోర్ట్లోనో వేరే రాష్ట్రాల పోర్టుల్లోనో సరుకు దించుకుని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చినప్పుడు వందకి డెబ్బై రూపాయలు, విమానం అయితే మూడు వందల రూపాయలు అవుతుంది. అదే చాలా సింపుల్ ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, నేను ఒక ఏమంటారు పోర్టు యజమానితో కూర్చున్నప్పుడు ఆయన పోర్ట్ అంతా చూపించారు నాకు. చూపించిన టైంలో అసలు ఏంటి పోర్ట్ బేస్డ్ ఎకానమీ ఎట్లా ఉంటుంది అన్నప్పుడు ఆయన చెప్పుకొచ్చారనమాట. పోర్టు పక్కన ఇండస్ట్రియల్ జోన్లను డెవలప్ చేసినప్పుడు అద్భుతమైన అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పంచదార ఒక యాభై అంటే ఒక ఒక షిప్పు అరవై వేల టన్నుల లోడ్ తీసుకో.